హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి ఇంకొకసారి అవకాశం ఇచ్చిన యేసు ప్రభు వారికి వందనాలు. సో మనము గత ఆదివారం కనుక చూసుకున్నట్లయితే ఏంటంటే ఉపవాస ప్రార్థన గురించి తెలుసుకున్నాము. సో అఫ్ కోర్స్ మనం అనుకున్న విధంగా ఏంటంటే మనం ఈ లెంట్ డేస్ జరుగుతున్నంత వరకు కూడా మనము ప్రతి ఆదివారం మనం ఉపవాసం గురించి తెలుసుకుంటాం, అంటే ఉపవాస ప్రార్థన గురించి తెలుసుకుంటామని. సో పోయిన ఆదివారం ఏం తెలుసుకున్నాము అంటే అసలు మనం ఉపవాస ప్రార్థన ఎలాగ చేయాలి, ఉపవాస ప్రార్థన వలన మనకు వచ్చే ఫలితం ఎలాగా ఉండాలి, మనం ఏ విధంగా ఉపవాస ప్రార్థన చేస్తే అది దేవునికి ఇష్టము, సో దేవునికి ఇష్టమైన ఉపవాసం ఏంటి అనేది మనము పోయిన ఆదివారం తెలుసుకున్నాం అనమాట. సో ఈ ఆదివారం సో ఈరోజు మనం ఏం తెలుసుకుంటాము అంటే మనం ఉపవాసం ఇంకా దేని కొరకు ఉండొచ్చు అంటే మనం దేని కొరకు ఉండొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా చాలా కష్టమైనది అంటే ఇది నేను చేయలేను, ఇంక ఇది చాలా ఇంపాసిబుల్ థింగ్స్, ఇది చేయడం అనేది అసాధ్యము, సో అలాంటి వాటికి మనం ఉండొచ్చు. లేకుంటే ఇంకేదైనా మనం పని జరిగించాలనుకున్నప్పుడు అది మన శక్తికి మించి ఉంటే, అంటే నాకు చేయాలనే ఆశ ఉంది ఈ పని, కానీ అది నాకు శక్తికి మించి ఉంది, సో నేను ఎలాగైనా సరే ఇది జరిగించాలి. లేకుంటే ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు నేను ఎలాగ దాని నుండి బయటపడాలి. సో ఇలాంటి అంశాలపైన అంటే బేసికల్లీ మనకు శక్తికి మించినది ఏదైనా మనం చేయాలంటే మనం ఉపవాస ప్రార్థన చేయాలి అనే దానిపైన ఈరోజు మనం ధ్యానిద్దాము. సో ఈరోజు మనము మూడు వాక్యాల్లో ఇది తెలుసుకుంటాము. సో మనము మొదటగా మనము ముప్పై ఐదవ కీర్తన పన్నెండవ వచనం నుండి కనుక చదువుకున్నట్లయితే, మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. వారు వ్యాధితోనున్నప్పుడు గోనెపట్ట కట్టుకొంటిని, ఉపవాసం చేత నా ప్రాణంను ఆయాసపరుచుకొంటిని, అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది. అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకొంటిని. తన తల్లి మృతి నొందిన తన తల్లి మృతి నొందినందున దుఃఖ వస్త్రములు ధరించువాని వలె కృంగుచుంటిని. సో ఈ వచనం కనుక చూసుకున్నట్లయితే ఏంటి, ఇక్కడ రాజైన దావీదు తన శత్రువుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అంటే సో మనం పన్నెండవ వచనంలో కనుక చూసుకున్నట్లయితే ఏంటి, మేలుకు ప్రతిగా వారు నాకు కీడు చేయుచున్నారు అని అక్కడ రాజైన దావీదు బాధపడుతున్నాడు. సో అయినప్పటికీ కూడా ఏంటి, మనము తర్వాత పదమూడు పద్నాలుగు వచనాల్లో చూసుకున్నట్లయితే ఏంటంటే వారికి వ్యాధి వచ్చినప్పుడు ఇతను ఉప ఈయన ఉపవాసం ఉంటున్నాడు. సో వారి తల్లి కనుక మృతి నొందినట్లయితే ఈయన గోనెపట్ట కట్టుకొని ఈయన చాలా దుఃఖపడుతున్నాడు. సో ఆ విధంగా చూసుకున్నట్లయితే ఏంటి, ఇక్కడ ఒక రకంగా యేసుప్రభు వారు చెప్పిన విధంగా తన వల్లే తన పొరుగు వారిని ప్రేమించే విధంగా ఇక్కడ రాజైన దావీదు నడుచుకుంటూ ఉన్నాడు. సో ఒక రకంగా మనం చూసుకున్నట్లయితే ఏంటి, ఇది కూడా ఒక కారణం అన్నమాట. అంటే రాజైన దావీదు దేవుని హృదయానుసారుడు అనిపించుకోవడానికి ఇది కూడా ఒక కారణము. సో మనం కనుక చూసుకున్నట్లయితే ఏంటి, మన శత్రువులను అంటే మనకు విరోధంగా ఉన్న వారిని, మనల్ని కించపరిచే వారిని కావచ్చు, లేకుంటే మనతో సరిగ్గా మాట్లాడని వారి గురించి కావచ్చు, లేకుంటే మనకి ఏదైనా మనల్ని ఎవరైనా మోసం చేసినప్పుడు కావచ్చు, మనకి ఇబ్బంది కలిగించేవారు కావచ్చు. సో ఇలాంటి వారిని ప్రేమించాలి అని దేవుడు మనకు చెప్పినప్పుడు అది మనకు చాలా కష్టతరంగా ఉంటుంది. అయితే యేసుప్రభు వారు ఏం చెప్తున్నారు ఇక్కడ, మనకు ఒక గొప్ప తాళపు చెవినిస్తున్నారు. ఏంటంటే మనం ఉపవాసం కనుక ఉన్నట్లయితే ఏంటంటే మనం అది చేయగలుగుతాము. సో ఇక్కడ రాజైన దావీదు కూడా ఏంటి, ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉండి ఇక్కడ ఏం చేస్తున్నాడు, వాళ్ళ కొరకంతా ప్రార్థిస్తున్నాడు. అంటే వాళ్ళకు వ్యాధి వచ్చినప్పుడు ప్రార్థిస్తున్నాడు, వారి ఇంట్లో ఏదైనా జరగరాని జరగనప్పుడు ఆయన దుఃఖపడుతున్నాడు. అంటే ఏదో సొంత చెలికాడైనట్టు, సొంత తమ్ముడో లేకుంటే సొంత అన్న అయినట్టు. సో ఆ విధంగా శత్రువులను ఆ విధంగా భావించడానికి ఇక్కడ రాజైన దావీదు ఉపవాస ప్రార్థన చేశాడు. సో ఆ విధంగా మనం కూడా ఉపవాస ప్రార్థన చేసినట్లయితే ఏంటి, మనం యేసుప్రభు వారు చెప్పిన రెండు ఆజ్ఞలను మనం ఖచ్చితంగా పాటించగలుగుతాము. సో ఒకటేంటంటే మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో మనం మన దేవుడైన యెహోవా వారిని ఆరాధించవచ్చు, సేవించవచ్చు. రెండవదిగా ఏంటంటే మన వలె మన పొరుగు వారిని ప్రేమించవచ్చు. సో ఆ విధంగా ఏంటి, మనం కనుక ఉపవాస ప్రార్థన చేయగలిగినట్లయితే ఏంటంటే ఈ రెండు ఆజ్ఞలను పాటించడానికి మనకు అధిక శక్తి కలుగుతుంది. సో మనం మన శత్రువులను ప్రేమించే విధంగా, మనల్ని ఇబ్బంది పెట్టే వారిని ప్రేమించే విధంగా, మనం వారి కొరకు ప్రార్థన చేసే విధంగా మనకు ఉపవాసం అనేది చాలా ఉపయోగకరం అవుతుంది. సో మనం ఎందుకు శత్రువులను ప్రేమించాలి? సో మనం అనుకుంటుంటాం, సో శత్రువులను ప్రేమించమని యేసుప్రభు వారు చెప్తారు, కానీ అలాంటి మనుషులు వాళ్ళు కాదే, అంటే వాళ్ళకి అర్హత లేదే, వాళ్ళు చాలా మందిని చాలా రకాలుగా హింసలు పెట్టారు, చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా మందిని మోసం చేశారు, డబ్బు తీసుకొని డబ్బు తిరిగి ఇవ్వలేదు, లేకుంటే వారికి ఉద్యోగంలో సమస్యలు వచ్చేలాగా చేశారు, లేకుంటే వారికి వివాహంలో సమస్యలు వచ్చే విధంగా చేశారు, వారిని అనవసరంగా కోర్టు కేసులో ఇరికించారు. సో రకరకాలుగా వారిపైన అభాండాలు ఉండవచ్చు, అఫ్ కోర్స్ అది వారు చేసి ఉండవచ్చు. అయితే ఒక్కొక్కసారి మనం శత్రువులని, ఇన్ఫ్యాక్ట్ మనం ప్రతిసారి శత్రువుని ఎందుకు క్షమించాలి అంటే యేసు ప్రభు వారు ఒక్కొక్కసారి మన ఆశీర్వాద ద్వారాలు దానికి ముడిపెట్టి ఉంటారనమాట. సో మనం రెండు మూడు వారాల క్రితం మనము పోయిన నెలలో కనుక చూసుకున్నట్లయితే మనం ఒక డైలీ ప్రామిస్లో తెలుసుకున్నాం అనమాట. సో ఒక ఉపమానం ద్వారా తెలుసుకున్నాం. ఏంటంటే ఒక వ్యక్తి తన ఫ్రెండ్, అంటే తన ఫ్రెండ్ మోసం చేశాడనమాట, తన్ని డబ్బులు ఇవ్వకుండా. అయితే ఇక్కడ ఏంటి, ఆ ఫ్రెండ్ ఏం చేశాడు, ఆ వ్యక్తి పైన కోపం పెట్టుకున్నాడు. ఓకే, నాకే డబ్బులు ఇవ్వలేదు, బెస్ట్ ఫ్రెండ్, ఇన్నాళ్ళు కలిసి ఉన్నాము, అనవసరంగా ఇప్పుడు అనుకోకుండా నన్ను మోసం చేశాడు, అలాగ ఎలాగ చేయగలుగుతాడు నన్ను, కనీసం పరిస్థితి చెప్పైనా నేను డబ్బులు ఇవ్వలేనన్నాను చెప్పాలి కదా, అలాగ మోసం చేసి అసలు కనిపించకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అలాగ ఎలా ఎలాగ వెళ్ళిపోతాడు అని అలాగ కోపం ఉంచుకునే కొద్దీ ఏమవుతుందంటే తనకు ఇతర ద్వారాలు మూసుకుంటాయన్నమాట. సో అప్పుడు ద్వారాలు ఏవి తెరుచుకోకపోవడం వలన అంటే అతనేమో కంపెనీస్ మారాలనుకుంటున్నాడు, జాబ్ బట్ మారలేకున్నాడు. అప్పుడు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి ఏమని బయలుపరిచాడు? నీవు నీ ఫ్రెండ్ని కనుక క్షమించగలిగినట్లయితే, ఆ మోసాన్ని నువ్వు మర్చిపోయి అతన్ని ప్రేమించి క్షమించేస్తే నేను ఆ ద్వారాలు తెరుస్తాను అని యేసుప్రభు వారు తెలియజేశారు. సో అలాగే ఎప్పుడైతే అలాగ ప్రార్థన చేసి ఉపవాసం ఉండి ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ శక్తి తెచ్చుకొని, దేవుని శక్తిని తెచ్చుకొని, దేవుని సామర్థ్యాన్ని తెచ్చుకొని ఎప్పుడైతే ఆ వ్యక్తిని క్షమించాడో ఒక ద్వారం కాకుండా మూడు ద్వారాలు తెలుసు తెరుచుకున్నాయి తెరుచుకున్నాయి అన్నమాట. సో ఆ విధంగా ఏంటి, మన జీవితాల్లో కూడా ఒక్కొక్కసారి మన ఆశీర్వాదాలు అనేవి మనం ఇతరులను ప్రేమించడం కావచ్చు, ఇతరులను క్షమించడం కావచ్చు, వాటిపైన ఆధారపడి ఉంటాయి. కాబట్టి మనం శత్రువులను ప్రేమించడం వలన, శత్రువులను క్షమించడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మనకు చాలా వరకు తెలియదు, బట్ యేసుప్రభు వారికి అన్నీ తెలుసు కాబట్టి మనం ఆయన చెప్పిన విధంగా మనకు అర్థమైనా కాకుండా మనం చేయడానికి ప్రయత్నిస్తే, లేదు మనం చేయలేకపోతున్నాము అంటే ఇక్కడ రాజైన దావీదు, మహారాజైన దావీదు ఎలాగైతే ఉపవాసం ఉండి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడో మనం ఆ రకంగా చేయగలిగినట్లయితే ఏంటంటే మనం ఇక్కడ దావీదు వల్లే ఉండొచ్చు అనమాట. సో మేలుకు ప్రతిగా కీడు చేసేవారిని మనం ప్రేమించగలుగుతాము, క్షమించగలుగుతాము, వారు చేసిన కీడుని, వారు చేసిన మోసాన్ని మనం క్షమించగలుగుతాము. అండ్ ఇక్కడ ఏంటి, తద్వారా ఏంటి, మనం ఎవరినైతే క్షమిస్తామో, ఎవరినైతే మనం ప్రేమిస్తామో వారిపైన, అలాగే మనకు వాటి వలన వచ్చిన వారి వలన వచ్చిన పరిస్థితులపైన, ప్రతి ఒక్క దానిపైన దేవుని యొక్క అధికారం మనకు దొరుకుతుంది. కాబట్టి మనం ఆ అధికారాన్ని పక్కన పెట్టేయకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే వారిపైన ఎక్కువ ఎక్కువగా కోపాన్ని పెంచుకోవడము, ఎక్కువగా ద్వేషాన్ని పెంచుకోవడము, సో ఇలాంటివన్నీ మనం పక్కన పెట్టేసి మనము వీలైనంతగా మనం ఉపవాస ప్రార్థన చేస్తూ మనం దేవుని సామర్థ్యాన్ని పొందుకొని యేసుప్రభు వారు ఎలాగైతే మనల్ని అందరినీ కూడా ప్రేమిస్తున్నారో మనం కూడా అందరినీ ప్రేమించి క్షమించే విధంగా చూసుకోవాలి. సో ఈరోజు మొట్టమొదటగా యేసుప్రభు వారు మనందరి నుండి ఏం కోరుకుంటున్నారు అంటే, మీరు శత్రువులను ప్రేమించండి, శత్రువులను క్షమించండి. ఒకవేళ మీకు అది కనుక కాలేకపోతే దావీదు వలె ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, నేను మీకు నా శక్తిని ఇస్తాను, నా సామర్థ్యాన్ని ఇస్తాను, తద్వారా మీరు ప్రేమించి క్షమించి మీరు నా వలె నా మహిమలో ఎదుగుతారు అని యేసుప్రభు వారు తెలియజేస్తున్నారు. మనం రెండోదిగా కనుక నెహెమ్యా గ్రంథానికి కనుక వెళ్ళినట్లయితే నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం కనుక చదువుకుంటే, ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖంతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఏంటి, ఇక్కడ రెండోదిగా మనం చూసుకున్నట్లయితే ఈ మాటలు నెహెమ్యా మాట్లాడుతున్నారనమాట. సో ప్రవక్త అయిన నెహెమ్యా, దైవజనులైనటువంటి నెహెమ్యా ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడు, ఎట్లనగా ఈ మాటలు వినినప్పుడు నేను దుఃఖంతో నేను నా దేవుని ఎదుట ఉపవాసం ఉండి నేను విజ్ఞాపన చేశాను అని చెప్తున్నారు. సో అక్కడ యాక్చువల్గా ఏమవుతుందంటే వారి సహోదరులు వచ్చినప్పుడు ఇలాగ యెరూషలేం గురించి అడుగుతాడనమాట. సో నెహెమ్యా అడిగినప్పుడు ఏమవుతుందంటే వారు చెప్తారనమాట. సో అక్కడంతా అసలు ఏం బాగలేదు, అక్కడ గోడలు కూడా కూల్చివేయబడ్డాయి, సో ఏ రకంగా యెరూషలేం అసలు ఒక ప్రాంతం లాగే లేదు. ఇలాగ మాట్లాడినప్పుడు ఏంటి, అక్కడ నెహెమ్యా చాలా ఫీల్ అవుతారనమాట. చాలా బాధపడి అయ్యో అసలు నా నా దేశం ఇలాగైపోయింది ఏంటి, నా ప్రాంతం ఇలాగైపోయింది ఏంటని అక్కడ ప్రార్థన చేస్తాడనమాట. సో ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తాడనమాట. దేవా కరెక్టే, నేను కావచ్చు, నా కుటుంబపు వారు కావచ్చు, మేమందరం కూడా మేము పాపం చేశాము కరెక్టే, మేమందరం కూడా మేము మీ మార్గాన్ని విడిచివేశాము కరెక్టే, కానీ ఇప్పుడు మేము పశ్చాత్తాప పడుతున్నాము, మేము పశ్చాత్తాపడి మీ వైపు తిరుగుతున్నాము. సో అలాగా కనుక చేసినట్లయితే మీరే చెప్పారు కదా దేవా, నా నా తట్టు తిరిగి పశ్చాత్తాపడితే నేను మళ్ళీ మిమ్మల్ని నేను పునరుద్ధరిస్తాను, నేను మళ్ళీ మిమ్మల్ని నేను ఇంకా ఉన్నత స్థితిలో నిలబెడతాను అని మీరే చెప్పారు కదా దేవా అని ప్రార్థన చేస్తాడనమాట. సో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు అండ్ ఇలాగ ప్రార్థన చేస్తాడు. సో తన ఉద్దేశం ఏంటంటే యెరూషలేం యొక్క ప్రాకారం యొక్క గోడలన్నీ మళ్ళీ తిరిగి నిలబెట్టాలని, అంటే మళ్ళీ తిరిగి కట్టాలని. సో యెరూషలేంకి ఒక ప్రాకారం ఉండాలి అనేది నెహెమ్యా యొక్క ఇది అనమాట. అయితే ఇక్కడ ఏంటి యాక్చువల్గా నెహెమ్యా కనుక చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు చదువుకున్న మొదటి అధ్యాయంలోనే చివరి వచనంలో ఉంటుందన్నమాట. సో నెహెమ్యా చూసుకున్నట్లయితే రాజు నాకు గిన్నె అందించి వాడై ఉన్నాడు. సో ఒక రకంగా ఏంటి మనలో కూడా చాలా మందికి ఇలాగ ఉండవచ్చు. అంటే మనం చేసేవి చిన్న ఉద్యోగాలు, అంటే మనకు అంతగా ఆదాయం లేకపోవచ్చు, మన దగ్గర అంతగా డబ్బు లేకపోవచ్చు, లేకుంటే ఏదైనా పని చేయడానికి మనకు ఆరోగ్యం సహకరించకపోతుండవచ్చు, కానీ ఏదో పెద్ద పని చేయాలని. సో దేవా నాకు ఈ ఆశ కలిగి ఉన్నాను, సో నేను ఈ పని ఎలాగైనా జరిగించాలి, కానీ నాకు అసలు శక్తి సామర్థ్యాలే లేవు. సో నెహెమ్యాకి ఇక్కడ ఏంటి, ఓకే ఒక రకంగా ఆయనకు శారీరకంగా బలం ఉండవచ్చు, శారీరకంగా ఆయన చేయడానికి సిద్ధంగా ఉండవచ్చు, కానీ అక్కడ ఒక రకంగా చూసుకున్నట్లయితే ఏంటి, మామూలుగా రాజు నాకు గిన్నె అందించు వ్యక్తి, అంటే అతనికి ఎటువంటి అధికారాలు ఉండవు, అతను ఎటువంటి డెసిషన్ తీసుకోలేడు, ఏమీ చేయలేడు. కానీ ఇక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం వలన ఏంటి, రాజు అక్కడ ఉన్నటువంటి రాజు నెహెమ్యాకు నెహెమ్యాకు సహకరించి అతనికి కావాల్సినటువంటి రా మెటీరియల్స్ కావచ్చు అన్నీ పంపించి, అండ్ అలాగే అతనికి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా తాకీదులు రాసి ఆజ్ఞలు రాసి, సో ఆ విధంగా ఏంటి అన్ని రకాలుగా సమకూర్చే విధంగా రాజు అక్కడ సహకరిస్తాడనమాట. సో ఆ విధంగా ఏంటి మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు అండ్ ఆ పని దేవుని చిత్తమైనప్పుడు మనం అనవసరంగా భయపడవలసిన పని లేదు. నాకు వచ్చేదే పదివేల రూపాయలు, కానీ నాకు ఇది ఈ పని జరిగించడానికి పది లక్షలు అవుతుంది, సో నేను ఎలాగ చేయగలుగుతాను? నాకు వచ్చేది ఐదు వేల రూపాయల జీతము, కానీ నేను ఎంతోమందికి సహాయం చేయాలనుకుంటున్నాను, ఎంతోమందికి నేను సువార్తను ప్రకటించాలనుకుంటున్నాను, నేను ఏ విధంగా ప్రకటించగలుగుతాను అని కూడా మనలో కొంతమంది బాధపడుతుండవచ్చు. అయినప్పటికీ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ఏంటంటే దేవుడు అనేక మార్గాలు తెరుస్తారు, ఖచ్చితంగా మనకు శక్తికి మించిన పని చేసే విధంగా ఆయనే మనకు సహాయం చేస్తారు. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఏంటి, నెహెమ్యాకు అది శక్తికి మించిన పని, కానీ ఆ శక్తికి మించిన పని కూడా ఇక్కడ నెహెమ్యాకు ఆశ ఉంది అండ్ ఉపవాస ప్రార్థన అంటే ప్రార్థన చేశాడు, ఆశ కలిగి ప్రార్థన చేశాడు కాబట్టి దేవుడు అతని కోరికను నెరవేర్చాడు. అండ్ దేవుడైన యెహోవా వారి యొక్క చిత్తం కూడా అదే. సో ఆయన చిత్తానుసారంగా ఇక్కడ నడుచుకోవడానికి ఉపవాస ప్రార్థన చేశాడు కాబట్టి అది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అయింది. సో ఆ విధంగా ఏంటి, మన జీవితాల్లో మన పట్ల కూడా యేసుప్రభు వారికి గొప్ప ప్రణాళికలు ఉంటాయన్నమాట. సో మనం ఆ ప్రణాళికను, ఆ పర్పస్ని మనం కనుక తెలుసుకున్నట్లయితే ఏంటంటే అది మన శక్తికి మించినది ఎంతైనా సరే అది ఖచ్చితంగా ఆయన మనతో చేయగలుగు చేయించగలుగుతారు. సో ఇక్కడ రాజు కూడా నెహెమ్యాకి ఎటువంటి అడ్డు చెప్పకుండా నెహెమ్యాని పంపించారు, నెహెమ్యాకు కావాల్సిన సహాయ సహకారాలు అందించారు. అండ్ ఆ విధంగా ఏంటి, నెహెమ్యా యాభై రెండు రోజుల్లో నెహెమ్యా అలాగే మిగిలిన దేశస్తులంతా కూడా అక్కడ యెరూషలేం యొక్క ప్రాకార గోడల్ని కట్టగలిగారు. సో ఆ విధంగా ఏంటి, మన జీవితాల్లో కూడా మనం కనుక ఆశ కలిగి ఉంటే, మనం కనుక మన శక్తికి మించినది ఎంతైనా సరే మనం ఆశ కలిగి దేవా ఇది నా జీవితాల్లో జరిగించండి అని కనుక మనం అడిగినట్లయితే ఏంటంటే ఖచ్చితంగా ఆయన శక్తి సామర్థ్యాల్ని మనకు దయచేస్తారు. సో ఆయన శక్తి సామర్థ్యాల్ని మనం పొందుకోవడానికి ఒక కొంచెం ఈజీ వే ఏంటంటే మనం ఉపవాస ప్రార్థన చేయడం. సో ఇక్కడ నెహెమ్యా కూడా ఉపవాస ప్రార్థన చేశాడు కాబట్టి ఆ ఉపవాస ప్రార్థన ఖచ్చితంగా అక్కడ ఇమీడియట్ రిజల్ట్ దొరికింది. సో అంటే ఇక్కడ ఉపవాస ప్రార్థన మనం చేయడం వల్ల మనకేదో వస్తుందని కాదు, ఫైనల్గా దేవుని శక్తే, ఫైనల్గా దేవుని మహిమనే. అయితే ఇక్కడ ఏంటి, మనం ఈ శరీరంలో జీవిస్తున్నాం కాబట్టి మనం శరీరాన్ని కనుక నలగొట్టుకున్నట్లయితే ఏంటంటే మనం ఆత్మీయ ఆత్మీయంగా ఎక్కువగా మనం ఆలోచించగలుగుతాము, ఆత్మీయంగా మనం నడుచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఉపవాస ప్రార్థన అనేది మనకు చాలా అవసరము. అండ్ ఆఫ్ కోర్స్ నేను మరీ ఉండలేను అనుకున్నట్లయితే పర్లేదు, బట్ ఉండగలిగే శక్తి సామర్థ్యాలు ఉంటే మనం మ్యాక్సిమం ట్రై చేయాలి. సో మనం తెలుసుకున్నది రెండవది ఏంటంటే మనకు శక్తి సామర్థ్యాలు అంటే మన శక్తికి మించి మన సామర్థ్యానికి మించి ఏదైనా పని జరిగించాలనుకున్నప్పుడు, ఆశ కలిగి ఉన్నప్పుడు, లేకుంటే దేవుడే మనకు సెలవించినప్పుడు ఈ పని నువ్వు జరిగించాలి, ఈ కార్యాన్ని నువ్వు జరిగించాలి అని తెలియజేసినప్పుడు అది మన శక్తి సామర్థ్యాలకు మించినదైతే మనం ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన చేయొచ్చు. ఉపవాస ప్రార్థన ద్వారా మనం ఆయన శక్తిని, ఆయన సామర్థ్యాన్ని పొందుకొని మన శక్తికి మించినది, మన సామర్థ్యానికి మించినది మనము దిగ్విజయంగా పనిని జరిగించవచ్చు. సో మనం మూడవదిగా కనుక చూసుకున్నట్లయితే ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పదహారవ వచనం కనుక చదువుకున్నట్లయితే, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తంగా నున్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. సో ఇక్కడ ఈ మూడో ఇన్స్టెన్స్ కనుక ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏంటి, ఇక్కడ ఒక గొప్ప కష్టం అన్నమాట. సో మనలో కూడా చాలామందికి గొప్ప కష్టాలు ఉంటాయి. అంటే ఏదైనా వ్యాధి కావచ్చు, అంటే మరణకరమైన వ్యాధి కావచ్చు, లేకుంటే ఏదైనా అప్పులు కావచ్చు, మన శక్తికి మించిన అప్పులు, తాకట్లు, లేకుంటే లోన్స్, ఈఎంఐస్ ఇలాంటివి కావచ్చు, లేకుంటే మనకు పోలీస్ కేసెస్, కోర్ట్ కేసెస్ కావచ్చు, లేకుంటే వివాహంలో సమస్యలు కావచ్చు. సో ఇలాగ ఏంటి ఒక్కొక్కసారి ఏంటంటే చాలా పెద్ద కష్టము, గొప్ప కష్టం, అంటే ఆ కష్టాన్ని మనం తీర్చలేము ఎలాగా అన్నప్పుడు ఇలాంటిది మనము చేయవచ్చు అనమాట. అంటే ఉపవాస ప్ర ఉపవాస దినాలు మనం ప్రతిష్ఠించుకొని. సో ఎలాగైతే ఇప్పుడు మనం నలభై రోజులు ఉన్నామో, సో ఈ నలభై రోజుల్లో మనం ఉపవాస ప్రార్థన చేయొచ్చు. దేవా ఈ కష్టం నుండి నాకు విడుదలనివ్వండి, ఈ గొప్ప బాధ నుండి నాకు విడుదలనివ్వండి అని మనం ప్రార్థన చేయొచ్చు. సో ఇక్కడ ఎస్తేరు వాళ్ళకు వాళ్ళకు కూడా అలాంటి కష్టమే వచ్చింది. ఏంటంటే అక్కడ ఆ రాజ్యంలో హామాను అనే ఒక వ్యక్తి ఉంటాడనమాట. సో ఆ వ్యక్తి ఏంటంటే యూదులకు వ్యతిరేకం అనమాట. అలాగే మొర్దెకై పైన ఇంకా ఎక్కువగా కోపం అనమాట. ఎందుకంటే మొర్దెకై అతనికి నమస్కరించాడు, అంటే ర్యాంకులో నాకంటే తక్కువ వాడు కదా, మరి అందరూ నమస్కరించినప్పుడు అతను కూడా నమస్కరించాలి కదా అని. కానీ ఇక్కడ ఏంటి, మొర్దెకై యూదుడు, సో నేను ఎవరి ముందర తల వంచను, నేను ఎవరి దగ్గర నేను నేను ఎవరికి కాళ్ళకు మొక్కను. సో ఆ విధంగా మొర్దెకై ఉంటాడనమాట. సో అందువలన అందువలన ఏంటి, మొర్దెకై పైన హామాను కోపం వచ్చి ఒకరోజు నిశ్చయించుకోడాను నిశ్చయించుకుంటాడు అనమాట. ఏంటంటే నేను రాజునకు ఎలాగైనా తెలియజేస్తాను, సో రాజు యూదులను చంపే విధంగా ఒక తాకీదు విడుదల చేసేలాగా నేను చేస్తాను అని చెప్పి ఆ విధంగా విడుదల చేస్తాడనమాట. సో ఇక్కడ ఏంటి, యాక్చువల్గా అక్కడ రాణి అయిన ఎస్తేరు కూడా ఇక్కడ యూదురాలే కాబట్టి సో అక్కడ వారి జనాంగానికి ఒక గొప్ప కష్టం వచ్చింది, పెద్ద కష్టం వచ్చింది. అండ్ వారు ఇంకా కొన్ని రోజుల్లో హతమవుతారనమాట. సో అలాంటప్పుడు ఏంటి, ఇక్కడ రాణి అయిన ఎస్తేరు ఉపవాస దినాలు ప్రతిష్ఠించండి అని చెప్పిందనమాట. సో ఆ విధంగా ఏంటి, ఉపవాసం ఉండి వారు ప్రార్థన చేయడం వలన ఆ తర్వాత వారికి ఒక గొప్ప సొల్యూషన్ కలిగింది. సో ఎస్తేరు నిర్ణయించుకుందనమాట, ఓకే నేను రాజు యొక్క సన్నిధిలోనికి ప్రవేశిస్తాను అని. సో యాక్చువల్గా ఏంటి, రాజు పిలవకుండా రాజు సన్నిధిలోనికి ఎవ్వరు కూడా ప్రవేశించకూడదు. సో ఒకవేళ ప్రవేశించినట్లయితే ఏంటంటే అక్కడ రెండు రెండు కండిషన్స్ ఉన్నాయన్నమాట. సో ఒకటి ఏంటంటే ఒకవేళ రాజు కనుక ఆయన రాజదండాన్ని ప్రవేశించిన వ్యక్తి పైన చూపించినట్లయితే ఏంటంటే సైనికులు ఆ వ్యక్తిని చంపరు. అండ్ రాజు ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడో ఏంటి, వారి కోరిక ఏంటి, లేకుంటే వారి సమస్య ఏంటి విని పరిష్కరించే విధంగా జరుగుతుంది. లేదు రెండో ఆప్షన్ ఏంటంటే రాజు ఆయన రాజదండాన్ని చూపించకుంటే ఏంటంటే సైనికులు వెంటనే తీసుకువెళ్ళి ఆ వ్యక్తిని చంపేస్తారనమాట. సో ఇక్కడ ఏంటి, ఎస్తేరు కూడా నిర్ణయించుకుంది, ఓకే ఏదైతే అదైంది, నేను రాజు సన్నిధిలోనికి నేను వెళ్తాను అని. సో ఆ విధంగా ఉపవాసం ఉంటారు, యూదులందరూ కలిసి ఉపవాసం ఉంటారు. సో ఉపవాసం ఉన్న తర్వాత ఏంటి, రాణి అయిన ఎస్తేరు రాజ సన్నిధిలోనికి ప్రవేశిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి, దేవుడైన యెహోవా వారు ఏం చేశారు, సో రాజుకు ఎస్తేరు పట్ల కనికరాన్ని పుట్టించి ఎస్తేరు రాగానే రాజు రాజదండాన్ని చూపించి ఆమెకు ఏం కావాలో అవి చేస్తారనమాట. సో ఆ విధంగా ఏంటి, ఆ తర్వాత జరిగే మనం ఆ తర్వాత అధ్యాయాల్లో మనం చూడవచ్చు అనమాట. సో సంఘటనలన్నీ జరుగుతూ వచ్చి యూదులకు విడుదల కలగడమే కాకుండా మొర్దెకైకి హామాను యొక్క పొజిషన్ దొరుకుతుంది. అండ్ హామాను ఏ ఉరికొయ్యనైతే మొర్దెకై కొరకు సిద్ధపరిచాడో అదే ఉరికొయ్య పైన హామాను ఉరి తీయబడతాడు. సో ఆ విధంగా ఏంటి, యూదులకు అధికారం కలుగుతుంది అక్కడ. అండ్ శత్రువులు కూడా ఎవరూ లేకుండా దేవుడైన యెహోవా వారు చేశారు. సో ఆ విధంగా ఏంటి, మనం కూడా ఏదైనా గొప్ప కష్టాల్లో పెద్ద బాధల్లో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఉపవాస ప్రార్థన కనుక చేసినట్లయితే ఏంటంటే ఆయన ఖచ్చితంగా మనకు సొల్యూషన్ అనేది చూపిస్తారు. సో ఇక్కడ ఎస్తేరుకు అలాగే యూదులందరికీ, ఎస్తేరుకు మొర్దెకైకి యూదులందరికీ ఎలాగైతే ఒక గొప్ప పరి పరిష్కారాన్ని ఆయన ఇచ్చారో మనకు అటువంటి పరిష్కారాన్ని ఇచ్చారు. కాబట్టి మనం ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని మనం తక్కువ అంచనా వేయకుండా మనం ఉపవాస ప్రార్థన చేయగలిగినట్లయితే ఏంటంటే మనకు ఎటువంటి కష్టమైనా ఎటువంటి బాధ అయినా యేసుప్రభు వారు విడుదల దయచేస్తారు. అంటే అది ఒక్కొక్కసారి ఏంటి మనం చేసుకోవడం వల్ల కూడా మనకు రావచ్చు. అంటే మనం ఏదైనా అనుకోకుండా చూ తెలియకుండా చూసుకోకుండా ఏదైనా తప్పు కానీ పాపం కానీ చేసినప్పుడు దానివలన ఫలితం ఇది అయి ఉండొచ్చు. సో యేసుప్రభు వారు చెప్తారు, ఓకే నువ్వు ఆ తప్పు చేసావు, ఆ పాపం చేసావు కాబట్టి పశ్చాత్తాపపడు అని. లేకుంటే మన తప్పు వల్ల మన పాపం వలన కాకుండా ఎవరో కావాలని చేస్తున్నప్పుడు ఏమవుతుంది, అది ఇంకా ఆ కష్టాన్ని యూజ్ చేసుకొని మనల్ని ఇంకా ఒక లెవెల్ పైకి పుష్ చేస్తారు తప్ప మనల్ని యేసుప్రభు వారు విడిచిపెట్టరు. కాబట్టి మనం ఉపవాస ప్రార్థన అనేది మస్ట్ అండ్ షుడ్గా మనం వీలైనంతగా ఒక వీలు ఒకవేళ వీలు కాకుంటే పర్లేదు, బట్ వీలైనంతగా మనం ఉండడానికి ప్రయత్నించి ఆ విధంగా ప్ర ఉపవాస ప్రార్థన చేసినట్లయితే ఏంటంటే ఖచ్చితంగా యేసుప్రభు వారు మనకు గొప్ప విడుదలని ఇస్తారు. సో ఈరోజు కనుక మనం తెలుసుకున్న మూడు విషయాల్లో చూసుకున్నట్లయితే ఏంటంటే ఉపవాస ప్రార్థన అనేది మన శత్రువులను ప్రేమించడానికి క్షమించడానికి మనం వాడుకోవచ్చు. అండ్ మన శత్రువులను ప్రేమించి క్షమించాలి అనేది యేసుప్రభు వారి యొక్క చిత్తము. సో అది మనం ఖచ్చితంగా చేయాలి. అండ్ రెండవదిగా ఏంటంటే ఏదైనా గొప్ప పని, ఏదైనా పెద్ద పని, మన శక్తికి మించిన పని, మన సామర్థ్యానికి మించిన పని మనం చేయాల్సి వచ్చినప్పుడు మనం ఉపవాస ప్రార్థన చేసి యేసుప్రభు వారి యొక్క శక్తి సామర్థ్యాలని పొందుకొని మనం ఆ పనులను జరిగించవచ్చు. మూడవదిగా ఏంటంటే మనకి ఏదైనా పెద్ద కష్టము, పెద్ద బాధ, అది చాలా పెద్దది, అది చాలా గొప్పది, నేను దాన్ని జయించలేను అనుకున్నప్పుడు మనం ఉపవాస ప్రార్థన కనుక ఉండినట్లయితే ఏంటంటే ఖచ్చితంగా వాటిని జయించే విధంగా, ఆ కష్టాలను ఆ బాధలను జయించి మనం ఇంకా ఉన్నత స్థితిలోనికి వెళ్ళే విధంగా యేసుప్రభు వారే మనకు సహాయం చేస్తారు. ప్రార్థించుకుందాం. ప్రభువా దేవా సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకే చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాక్యంని బట్టి వందనాలు తండ్రి. ఉపవాస ప్రార్థన అనేది మేము వేటి కొరకు ఉపయోగించుకోవచ్చు, ఎలాగ మేము మీ శక్తి సామర్థ్యాలని పొందుకొని మేము అనేకమైనవి జరిగించవచ్చు అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. మొదటగా మేము మా శత్రువులను ప్రేమించి క్షమించాలి అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలు ఎవరెవరైతే పాల్గొంటున్నారో మహారాజైన దావీద్ వలె వారి శత్రువుల కొరకు మేలు చేసేవారి మేలు మేలుకు బదులుగా కీడు చేసేవారికి కూడా మేలు చేసే విధంగా, ప్రేమించే విధంగా, క్షమించే విధంగా, అటువంటి ఆ విధంగా వారు ప్రార్థన చేసుకునేందుకు సహాయం చేయండి.
ఉపవాసం ఉండి ఈ నలభై రోజులు ఎవరెవరైతే ఉపవాసం ఉంటున్నారో వారు ఇందులో కూడా, ఈ విషయంలో కూడా ఎదిగేందుకు, మీ ప్రేమలో, మీ క్షమించే గుణంలో కూడా ఎదిగేందుకు సహాయం చేయండి. అలాగే రెండవదిగా మా శక్తికి మించిన పని, మా సామర్థ్యానికి మించిన పని ఏదైనా మేము చేయాల్సి వస్తే మీరు మమ్మల్ని చేయమని ఆజ్ఞాపిస్తే మేము ఉపవాస ప్రార్థనను, ఉపవాస దినాన్ని మేము ప్రతిష్ఠించి మేము మీ నుండి శక్తి సామర్థ్యాలని పొందుకొని చేయాలి అని తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలు ఎవరెవరైతే పాల్గొంటున్నారో వారికి మీ వారి పట్ల మీకు ఎటువంటి పర్పస్ ఏదైతే ఉందో, ప్రణాళిక ఏదైతే ఉందో అది ఇప్పుడే నెరవేర్చండి. అది ఎంత పెద్దది అయినా వారికి శక్తి సామర్థ్యాలని దయచేసి అది నెరవేర్చండి దేవ. మూడవదిగా ఏదైనా గొప్ప కష్టము, గొప్ప బాధ ఉంటే దాని నుండి విడుదల కొరకై ఉపవాస ప్రార్థనను చేయండి అని తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుండగా వారి కష్టాలన్నిటి నుండి, వారి బాధలన్నిటి నుండి వారికి విమోచనను దయచేయండి, విముక్తిని దయచేసి గొప్పగా ఆశీర్వదించి ఉన్నత స్థితిలో నిలబెట్టండి. ఎలాగైతే మొర్దెకైకి మీరు విడిపించడమే కాకుండా అధికారాన్ని కూడా ఎలాగైతే అనుగ్రహించారో ఆ విధంగా ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరి కష్టాల నుండి విడిపించడమే కాకుండా ఇంకా ఉన్నత స్థితిలో వారిని ఉంచండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.